మూసీ పునరుజ్జీవం పాదయాత్ర సభలో రేవంత్ రెడ్డి KCR కుటుంబంపై విరుచుకుపడ్డారు. మూసీ ప్రక్షాళన అడ్డుకుంటే కుక్క చావు చస్తారని హెచ్చరించారు. కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్లపై రేవంత్ రెడ్డి రాజకీయ విమర్శలను దాటి కాస్త ఎక్కువ తిట్టేశారు. ఆయన అలా KCR ఫ్యామిలీని ఘాటు భాషలో తిట్టడం ఇదే మొదటిసారి కాదు. వారిపై విమర్శలు చేయాల్సి వచ్చినప్పుడల్లా రేవంత్ ఆ భాషకు మారిపోతారు. ఇతరుల విషయంలో ఆయన సంయమనంతోనే ఉంటారు. కానీ బీఆర్ఎస్ ఫ్యామిలీ విషయంలో మాత్రం ఆయన అలాంటి రూల్స్ పెట్టుకోరు. KCR, KTR, Harish రావులను విమర్శించేటప్పుడు రేవంత్ రెడ్డి గీత దాటుతున్నట్లుగా కనిపిస్తూ ఉండటంతో విమర్శలు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి ఇప్పుడు సీఎంగా ఉన్నారని, ఆ స్థానం గౌరవాన్ని చెడగొట్టద్దని బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తూ ఉంటారు. అయితే ఆ విషయంలో వారికి సానుభూతి రాదు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు KCR, కేటీఆర్లు వాడిన భాషా ప్రయోగాలను జనం మర్చిపోయినా కాంగ్రెస్ నేతలు మర్చిపోలేరు. అందుకే రేవంత్ భాషను కాంగ్రెస్ క్యాడర్ కూడా ఎంజాయ్ చేస్తోంది. తనపై విమర్శలు వస్తున్నా రేవంత్ ఎందుకు అదే భాషను పదే పదే కొనసాగిస్తున్నారంటే దాని వెనుక పగా ప్రతీకారాలు ఏమీ లేవని, రాజకీయం మాత్రమే ఉందని కాంగ్రెస్ వ్యూహకర్తలు చెబుతున్నారు. బీఆర్ఎస్ నేతల్ని, క్యాడర్ను రెచ్చగొట్టే ఉద్దేశంతోనే రేవంత్ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని అంటున్నారు. చిట్చాట్లలో ఏడాదిలో KCR ఆనవాళ్లు కూడా లేకుండా చేస్తారని చెబుతూ ఉంటారు. ఇలాంటివి విన్నప్పుడు బీఆర్ఎస్ కేడర్ లీడర్కు కోపం వస్తుంది. అది రేవంత్కు తెలియక కాదు, కానీ చేస్తూనే ఉన్నారు. ఇదంతా KCR బయటకు వచ్చేలా చేయడానికని కాంగ్రెస్ నేతలు అనుకుంటున్నారు.